ధరంపాల్ ప్రొఫెసర్ గారి గురించి చెప్పారు, లక్షలాది ఊళ్ళల్లో స్కూళ్ళు ఉండే అన్నారు. నాకు లక్షొద్దు, 3 చూపించండి.
డేటా ఉంది, నెక్స్ట్ టైం మీకు చెప్తాను.
3 లక్షొద్దు సార్, 3 స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు 3 అన్నా చూపించాలి కదా సార్.
18
క్రీస్తు శకంలో కూడా 1500 చిల్లర తర్వాత స్కూల్స్ వచ్చాయి, అవన్నీ కూడా క్రైస్తవ మిషనరీలే పెట్టారు. ఇది నా స్టేట్మెంట్ ఆన్ రికార్డ్.
కూడా చెప్పాలి. దేశ నిర్మాణానికి
వ్యక్తిగతంగా ఆధ్యాత్మికత అవసరం. ఆ వ్యక్తి నిర్మాణం జరిగినప్పుడు కుటుంబ నిర్మాణం జరుగుతుంది, కుటుంబ నిర్మాణం జరిగినప్పుడు సమాజ నిర్మాణం జరుగుతుంది, సమాజ నిర్మాణం జరిగినప్పుడే దేశ నిర్మాణం జరుగుతుంది. ఈ విషయమే చదువుకున్న వాళ్ళకు అర్థం చేసుకున్నారు. కనుకనే ఒక తల్లి ఒక యూనివర్సిటీతో సమానం, చదువుకున్న తల్లి అని చెప్పగలిగారు. ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడటం, ఒక వ్యక్తిని గౌరవించగలగటం, ఒక వ్యక్తిని దేవుని స్వరూపంలో ఉన్నవాడు అని నేర్పించింది నాకు నా ధర్మం, అని నేర్పించింది నాకు నా మతం. కనుక నేను వ్యక్తిత్వ వికాసానికి, వ్యక్తిత్వ వికాసం కారణంగా కుటుంబ వికాసానికి, కుటుంబ వికాసం కారణంగా సమాజ నిర్మాణానికి, సమాజ నిర్మాణం కారణంగా దేశ నిర్మాణానికి కూడా సోపానమయ్యాను. అందుకనే నా సమాజం చదువు నేర్పింది, అందుకనే నా సమాజం దాన్ని ఏమంటారు సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ చేసింది, అందుకనే నా సమాజం విశ్వవిద్యాలయాలకు నిర్మించింది, అందుకనే నా సమాజం ఆసుపత్రులు నిర్మించింది, అందుకనే నా సమాజం పొరుగువాడిని నాలాగా ప్రేమించమని చెప్పి నేర్పించింది. ఇది నేను చెప్తున్నది. నా ధర్మం ప్రకారంగా నేను దేశాన్ని నిర్మించానంటున్నా.